హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది, కనకదాసు విగ్రహం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారని. అప్పటికప్పుడు హడావుడిగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చెప్పారు నాకు, కురుబ కులస్తులు కూడా, సార్ 4.5 సంవత్సరం మమ్మల్ని పట్టించుకోలేదు, మీరు ఎప్పుడైతే ప్రెస్లో చెప్పారో చంద్రబాబు నాయుడు గారు కనకదాసు విగ్రహం ఇస్తున్నారని చెప్పనేసి అప్పుడు పిలిచి మమ్మల్ని మీటింగ్ పెట్టారు సార్ అని చెప్పనేసి చెప్పడం జరిగింది. ఆ విగ్రహం ఫలితం కూడా తెలుగుదేశం పార్టీ కృషి అని చెప్పనేసి నేను తెలియజేస్తా ఉన్నాను మీ అందరికీ. అలాగే నిజంగా కురుబ సోదరుల పట్ల జగన్మోహన్ రెడ్డి కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈ భవనం ఈ విధంగా ఖాళీగా ఉండేది. 80% చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నిధులతో పూర్తి చేసిన భవనం 20% పూర్తి చేయలేని మీరు కురుబ కులస్తుల్ని ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఓట్లు అడిగే హక్కు ఉందా అని చెప్పనేసి నేను వైఎస్ఆర్సీపీ నాయకులను కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి కురుబ సోదరులందరూ మన అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు గారికి 90% ఓట్లు వేసి మన ఏదైతే సార్కి 1,00,000 ఓట్ల మెజార్టీ లక్ష్యం పెట్టుకున్నామో దాంట్లో కురుబ కులస్తులు ఎక్కువ భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి కమిటీ సభ్యులందరినీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కనకదాస, జై కురుబ. Thank you.
అందరికీ నమస్కారం అండి. మా కాలంలో కురుబ కులస్తులు గొర్రెలు మేపేవాళ్ళంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ రోజు అంతా ఐటీలో ఉద్యోగాలు చేసే పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వచ్చారు. ఈ ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, మా ఇంతమంది యువకుల్ని రెడీ చేసి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి జాగాలో పని చేయించేదానికి అన్ని రకాలుగా సహకరించి మా కుటుంబాన్ని నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ 4.5 సంవత్సర కాలంలో ఒక మన కులస్తునికి ఒక ఎంపీపీ కానీ, ఒక జడ్పీటీసీ కానీ, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ ఏదైనా మన కులస్తులకి ఇచ్చారనేసి మనం అందరూ ఒకసారి ఆలోచించండి.
ఓకే అమ్మా,
దయచేసి రాబోయే ఎన్నికల్లో మన కులం పేరు చెప్పుకొని కొంతమంది వస్తారు, ఆ వాళ్ళకు ఓటేయదని చంద్రబాబు నాయుడిని మనం అందరూ గుర్తించారు కాబట్టి చంద్రబాబు నాయుడు వెనక మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
సౌండ్ పెంచు. ఓకే అమ్మా, ఓకే. రాష్ట్ర కురబ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు ఆంజనేయులు గారు, గౌరవనీయులు సాయిబాబా జిల్లా అధ్యక్షులు పార్థసారథి గారు, గౌరవనీయులు ఏబి గౌరవ అధ్యక్షులు కురబ సంఘం నాగభూషణం గారు, గౌరవనీయురాలు సవితమ్మ గారు, గౌరవనీయురాలు శివబాల గారు, రాష్ట్ర సాధికార అధ్యక్షుడు డివి రమణ గారు, చిత్తూరు పార్లమెంట్ సాధికారిక అధ్యక్షులు బత్తేగౌడ్ గారు, ఏపీ అసోసియేషన్ అధ్యక్షులు కురవ కృష్ణమూర్తి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏపీ కురబ సంఘం మురళీమోహన్ గారు, రాష్ట్ర కురబ ఎన్నికల చైర్మన్ నెమలివారి ఈశ్వరయ్య గారు, సీనియర్ నాయకులు గంట్లప్ప గౌడ్ గారు, కుప్పం నియోజకవర్గం కురబ అధ్యక్షులు నాగభూషణం గారు, పన్నీరు గారు, వెంకటేశం గౌడ్ గారు, చంద్ర గారు, ముని వెంకటప్ప గారు, శ్రీనివాసులు గారు, శ్రీరామచంద్ర గారు, లీలా వెంకటేష్ గారు, సుబ్రహ్మణ్యం గారు, రాజగోపాల్ గారు, వేణుగోపాల్ గౌడ్ గారు, మణి గారు, సంతోష్ గారు, విశ్వనాథ్ గౌడ్ గారు, మురుగేష్ గారు, వేలు గారు, వసంతమ్మ గారు, మంజు గౌడ్ గారు, వీరేష్ గారు, రామకృష్ణ గారు, రమేష్ గారు, కోడెప్ప గారు, మోహన్ కుమార్ గారు. ఈరోజు స్టేట్ యూత్ ప్రెసిడెంట్ ఎవరు? లింగప్రసాద్ గారు. ఇంకా ఒక్క కుప్పం నియోజకవర్గమే కాకుండా చిత్తూరు జిల్లా, రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి చేసిన కురబ కులస్తులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇది ఒక పవిత్రమైన రోజు.